హాయ్ అండి, అమ్మ చేతి కమ్మని స్వాగతం అండి. మరి ఐదు కిలోల చికెను సిక్స్టీ ఫైవ్ చేస్తున్నామండి. ఐదు కిలోల చికెన్ తీసుకున్నాము. రెండు కిలోలు రెండు గరిటెలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామండి. రెండు గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నామండి. ఒక గరిటెలు కారపొడి వేసుకున్నాము. ఒక గరిటె సాల్ట్ వేసుకున్నాము. కలుపుకుందామండి. మనం చెన్నై మా అక్క కూతురు పెళ్ళికి వెళ్ళినప్పుడు మేము చేసుకున్నామండి అక్కడ మేము. మరి అదంతా ముక్కకు పట్టేటట్టు కలుపుకుందామండి. మరి మా అక్క కలుపుతుంది. మరి దీంట్లోకి మరి ఏడు ప్యాకెట్లు మరి చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా ప్యాకెట్లు అండి అవి. మరి ఏడు ప్యాకెట్లు పట్టినాయండి. మరి ఐదు కిలోల చికెన్కి బాగుంటుంది, బాగున్నదండి. మీరు కూడా ఎక్కడ దొరికితే తీసుకోండి. మరి ముక్కకు పట్టేటట్టుగా కలుపుకుందామండి. ఒక పావు గంట అట్లా మ్యారినేట్ బాగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, ఏడు ప్యాకెట్లు వేసామండి. మరి మూడు వందల గ్రాముల పెరుగు పట్టిందండి దాంట్లోకి. అది కూడా ముక్క పట్టేటట్టు కలుపుకుందామండి. చక్కగా ముక్కకు పట్టేటట్టు కలుపుకున్నాక మరి ఒక గంట సేపు పక్కకు పెట్టుకుందామండి, మూత పెట్టుకొని. మరి చాలా బాగుందండి. మరి మటన్ పలవా కూడా వేసారండి.
కార్న్ఫ్లోర్ ఇప్పుడే వేస్తే నూనెలో వేసేటప్పుడు తనిగా.
మరి ముస్లిమ్స్తో చేయించామండి. మరి పక్కకు పెట్టుకుందామండి. మరి గంట అయిందండి. కార్న్ఫ్లోర్ ఒక ప్యాకెట్ వేసామండి మేము. దాంట్లో ఫుడ్ కలర్ ఒక చిన్న ప్యాకెట్ వేసుకుంటున్నామండి. మరి మనం వండేటప్పుడు అవి కలుపుకుని వండుకోవాలంటండి. ముందు అయితే అవి వేసుకోకూడదంటండి మనము. మరి ముస్లిమ్స్ చెప్పారు వంట వాళ్ళు. మరి ఈ డబ్బాడు వేసామండి కార్న్ఫ్లోరు, ఒక వంద గ్రాములు ఉంటుందండి. మరి అది మళ్ళీ మంచి మంచిగా ముక్క కట్ పట్టేటట్టు కలుపుకొని మరి ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ వేడయిందండి, ముక్కలు వేస్తున్నాం. వాటి బాగుందని మీరు కూడా చేసుకుని తినండి. మరి రెడ్ కలర్లో పీసు, కారం అన్నీ బాగా పట్టినాయండి. మరి మేము పెళ్ళికి వెళ్ళాము కాబట్టి మా బావగారు మాకు వచ్చే ముందు భోజనాలు ఇలా పెట్టారు. మరి మీరు కూడా చేసుకుని తినండి. దీని మరి మటన్ పలవా వేయించారండి. మరి చూశారు కదా, మా ప్లేట్లో మటన్ పలవా, చికెన్ సిక్స్టీ ఫైవ్.